విచ్చేసినటువంటి మా మిత్రులు పిఎంపి మండల అలాగే జిల్లా సంబంధించినటువంటి అసోసియేషన్ సభ్యులందరికీ కూడా మా గ్రామం విచ్చేసి కార్తీక వన సమారాధన మా బూరుగుపూడి గ్రామంలో మాకు మాకు రత్నవారు ఎంతో అనుబంధులు, వాళ్ళ తోటలో ఇలా జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఇవాళ మన పిఎంపి డాక్టర్స్గా చాలా గ్రామాల్లో మనం మంచి అందరితో కూడా పార్టీలతో సంబంధం లేకుండా అందరితో కూడా మంచి సాన్నిహిత్య సంబంధాలు ఎవరికన్నా ఉన్నాయంటే అది ఒక పిఎంపి డాక్టర్లకే సాధ్యం. ఈరోజు మా ఈ ఇది ఇక్కడ కార్యక్రమానికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు మా సోదరుడైనటువంటి బల్లా శ్రీనివాస్ బ్రదర్కి, అలాగే నాకు ఎంతో ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి మాకు పరిచయమైనటువంటి జిల్లా సెక్రటరీ దేవానంద్, మేమిద్దరం కేశవస్వామి గారి శిష్యులు. అలాగే ముందు ట్రైనింగ్ అవుతూ కోరుకొండ మండలంలో ట్రైనింగ్ అయ్యాను. అరుణ్ ప్రసాద్ మా గురువు గారు, ఫస్ట్ గురుగారు. ఆ ట్రైనింగ్ అయినప్పుడు ఈ వినోద్ వీళ్ళందరూ లక్ష్మణ్ శివ, లక్ష్మణ శివ నా బ్యాచ్, తర్వాత వినోద్ జూనియర్స్ అయినా కానీ, తర్వాత తదనంతరం కేశవంగర్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నాకు సీనియర్ అయినటువంటి మా దేవానంద్ బ్రదర్ కూడా మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్. అలాగే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కాబట్టి దేవానందాన్ని గురించి మాట్లాడుతున్నాను. కానీ చాలా ఇవాళ ఒక పిఎంపి అసోసియేషన్లో ఒక సభ్యునిగా, ఒక పిఎంపి డాక్టర్గా ఉండి ఇవాళ నిజంగా ఆంధ్రప్రదేశ్ అంటే రాజకీయం గురించి అని కాదు, ఆంధ్రప్రదేశ్లో చాలామందికి మంచి, ఎందుకంటే నేను సాక్షాత్తు రఘురామకృష్ణరాజు దగ్గర కావచ్చు, నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నారా లోకేష్ గారు ఎదురుగుండా కూర్చోబెట్టి నేను డాక్టర్ అంటున్నారు, ఏ డాక్టర్ అని అడిగాడు ఆయన పాపం. అంటే నువ్వు ఎండి ఎంబీబీఎస్ అని అడిగారు. కాదు సార్, నేను పిఎంపి డాక్టర్ అని సగర్వంగా చెప్పుకున్నాను. నేను పిఎంపిని సార్ అని చెప్పాను అనమాట. ఓకే ఓకే, నువ్వు పిఎంపి డాక్టర్ అయి ఉండి ఇవాళ నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎదుర్కొని ఆ భూమి గురించి పోరాడడం, ఒక పిఎంపి డాక్టర్ కింద ధైర్యం రావడం చాలా గొప్పగా ఉందని చెప్పేసి ఆయన సంతోషపడ్డాడు. అంటే పిఎంపి గురించి చెప్పడం గురించి చెప్పిన పాయింట్, నేను మీలో సభ్యుడిగా ఉండి ఇవాళ మెడికల్ పొజిషన్ పక్కన పెట్టి పోరాటాన్ని ఎంచుకుని ఇవాళ ఎంతో కొంత ఈ కూటమి ప్రభుత్వం రావడానికి కొంత కారకుణ్ణి, ఒక five percent two percent ten percent ఎంతో కొంత కారకుణ్ణి. సరే, ఏదైనా రాజకీయం అవసరం కాదు మనకి ఈ మెడికల్ కాబట్టి ఖచ్చితంగా ఇవాళ మన ఇక్కడికి వచ్చినటువంటి ఖాన్ ఖాన్ బ్రదర్ కూడా నాకు మంచి మిత్రుడు, మన రా రాజమండ్రికి అధ్యక్షులు. అలాగే రాజానగరం నుంచి వచ్చినటువంటి నాకు తెలియదు ఇంకా కొంతమంది ఉన్నారు, స్వామి కావచ్చు, సత్యబాబు గారు కావచ్చు, ఇంకా ప్రసాద్ గారా, వీళ్ళందరూ కూడా మా అంటే ఈ పరిధిలో ఉన్నారు కాబట్టి నేను అందరికీ తెలుసు, వీళ్ళ కొద్దిగా నాకు పరిచయం తక్కువ. ఈ విధంగా పరిచయం అవడం కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఈరోజు దీనికి మన కార్తీక వన సమారాధన కార్యక్రమానికి వినోద్ ఖచ్చితంగా, ఎందుకంటే బల్లా శ్రీనివాస్ అని చెప్పాడు, ఎక్కడ కూడా కార్యక్రమాలు చేయడానికి లేదు, ఇరవై తొమ్మిదో తారీఖుని ఖచ్చి పది ఇరవై తొమ్మిదో తారీఖున రాజమండ్రి రావాలి అని చెప్పి చెప్పినా కూడా వినోద్ ఆ పాపం మరి ఎందుకు పెట్టాలనుకున్నాడో ఖచ్చితంగా ముందే కమిట్మెంట్ అయి ఉంటాడు. ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి ఎవరు ఏమనుకోకుండా వచ్చి మీకు ఈ బూరుగుపూడిలో కార్యక్రమానికి రావడం కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాం. దీనికి సన్స్టార్ హాస్పిటల్ నుంచి కోదండరామ్ గారు, సుధాకర్ గారు మనకి గెస్ట్గా రావడం, దీనికి స్పాన్సరింగ్ కొంత ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏదో విధంగా కార్తీక సమారాధన టైంలో మనమందరం కూడా ఉసురు శక్తి దగ్గర ఇవాళ మంచి పూజ చేసుకుని ఆ పంతులు గారితో మనం ఆశీర్వచనం తీసుకున్నాం. అది కూడా చాలా మంచిది. శివకేశులకి పూజ చేసి తదనంతరం ఆశీర్వచనం తీసుకోవడం కూడా చాలా గొప్ప విశేషం అనేది అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. పోతే ఇందాక మాట్లాడుతూ మనకి కోరుకొండ మండలంలో దీనికి సంబంధించినటువంటి అసోసియేషన్ సంబంధించిన బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్షన్ అవుతుంది అనేది కూడా మాట్లాడారు. ఖచ్చితంగా మీరు ఏమైతే ఉందో మీ పిఎంపీ అసోసియేషన్ అందరూ కూడా అందరూ మన టీంలో ఉన్న సభ్యులు, మండలంలో ఉన్న సభ్యులు, అలాగే అవసరమైతే శ్రీనివాస్ బల్లా శ్రీనివాస దేవానంద్ గారు, ఖాన్ గారు ఇలాంటి వాళ్ళు ఎవరైనా కూడా ఒకరోజు మీట్ పెట్టండి. ఖచ్చితంగా ఆ బిల్డింగ్ పూర్తి చేద్దాం ఈసారి. ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నేను అంటే ఇప్పటివరకు మీరు ఏం పడుతున్నారో నాకు నిజంగా తెలియదు వాస్తవంగా. అంటే వాళ్ళు ఏదో మన వినోద్ కావచ్చు, ఈ చిన్ని మన శివ వీళ్ళందరూ, లక్ష్మణ్ వీళ్ళందరూ వాళ్ళు పడుతున్నారని చెప్పేసి నేను ఒక దూరంగా ఉన్నాను. ఖచ్చితంగా బిల్డింగ్ అవ్వలేదు అంటున్నారు కాబట్టి నాకు తెలిసినటువంటి పరిచయస్తులు చాలామంది క్వాలిఫైడ్ డాక్టర్స్ కావచ్చు, పెద్ద మంచి స్నేహ స్నేహితులు ఉన్నారు. ఖచ్చితంగా నా వంతు సహాయంగా నాకు కొంత టీము నెలలో ఒక రెండు రోజులు కేటాయించండి. దాని బిల్డింగ్ ఖచ్చితంగా కన్స్ట్రక్షన్ పూర్తయ్యి ఇవాళ కోరుకొండ మండలంలో మన షెల్టర్, మన పిఎంపి అందరూ కూడా ఒక బిల్డింగ్ ఉందనేది కూడా ఇరవై ఆరులో ఖచ్చితంగా పూర్తి చేసేద్దాం. అంటే ఇరవై ఆరు చివరి దాకా కూడా అక్కర్లేదు, మధ్యలో మిడిల్లోనే ఖచ్చితంగా మనం మనం కష్టపడితే సాధించలేనిది ఏం లేదు, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. మనకి మనం ఒక టీమ్గా, క్లబ్గా విడివిడిగా కాకుండా ఒక పది మందో పదిహేను మందో యాక్టివ్గా ఉన్న పర్సన్స్ అందరూ కూడా నెల రోజుల్లో ఒక రెండు రోజులు కేటాయించండి. ఖచ్చితంగా ఎన్నో కాదు మూడు నెలలు కంటిన్యూగా తిరిగితే కనుక ఖచ్చితంగా మన బిల్డింగ్ అవుతుంది. అలాగే నేను ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా నేను పెట్టడం జరిగింది. ఆయన కూడా స్పాన్సర్ చేస్తా అన్నారు. ఒకవేళ అవసరమైతే మన అసోసియేషన్ వస్తే నేను కూడా ఎమ్మెల్యే గారి నుంచి అటు నుంచి కొంతమంది డాక్టర్లు ఉన్నారు నాకు, వాళ్ళందరినీ కోరిక మేరకు ఎంత ఏదైనా స్పాన్సర్ చేయించి మన బిల్డింగ్ ఖచ్చితంగా మన కోరుకున్న మండలంలో కంప్లీట్ అయ్యేలాగే చూద్దామని చెప్పేసి నేను మాటిస్తున్నాను. అలాగే నాకు మంచి మిత్రుడు వినోద్, వినోద్ నాకు మంచి మిత్రుడు. వినోద్ పిఎంపి డాక్టర్ గారు కాకుండా కూడా ఇవాళ రిపోర్టర్గా కూడా మంచి పేరు సంపాదించుకున్నాడు. ఈ కోరుకొండ మండలం నియోజకవర్గంలో పాలిటిక్స్లో ఇవాళ వినోద్ అంటే ఎమ్మెల్యే గారు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, అలాగే కూటమిలో ఉన్న బొడ్డు వెంకట ఇలాంటి వాళ్ళందరూ కూడా సుపరిచితుడిగా వినోద్ని బాగా గొప్పగా అభినందిస్తారు ఆయన్ని. ఎందుకంటే ముక్కుసూటిగా ఉంటాడు, ఉన్న వార్తని నిజ- నిర్భయంగా నిజాయితీగా రాస్తాడు, ఏది కూడా కమిట్ అవ్వడు చిన్న విషయాల కట అని చెప్పేసి మంచి అదే పేరుంది. మన అసోసియేషన్లో ఉండి విలేకరిగా కూడా డెవలప్ అవడం కూడా చాలా సంతోషం. ఇవాళ నేను వినోద్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఒక తమ్ముడిగా. ఖచ్చితంగా వీడు నా పాపం వీడు నాతోనే ఉంటాడు, అలాగని వీడు పొగడతలని కాదు, ఖచ్చితంగా హార్డ్ వర్కరు. అంటే మెడికల్లోనే మంచి యాక్టివ్ రోల్ పోషిస్తాడు. అలాగే ఇవాళ రిపోర్టర్గా కూడా మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇవాళ ఎమ్మెల్యే గారు ఎక్కువగా నాకంటే ఎక్కువగా రిపోర్టర్గా మనోడితో మా వాడితో మాట్లాడతాడు. అలాగని ప్రతిపక్ష నాయకులు కూడా ఈయనతో మాట్లాడతారు. అంటే వార్తను వార్తలాగే ప్రచురించి ప్రజలకి ఆ, ఆ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా వార్తను ప్రజలకి నిజాయితీగా అందించగల రిపోర్టర్గా వినోద్ని ఇలాగా అభినందిస్తున్నాను. పిఎంపీ డాక్టర్ కూడా అభినందిస్తున్నాను. నాకు స్టేజ్ మీదకి వచ్చి సమ- సన్మానం చేసినటువంటి మా శ్రీనివాస్ గారికి, దేవానంద్ గారికి, ఖాన్ గారికి, మన స్వామి ఇలాంటి వాళ్ళందరూ వచ్చి నాకు పెద్దలందరూ, నేను మీకంటే చిన్నవాడిని, ఎందుకంటే నాకు ఏ పదవి లేదు ఇప్పటివరకు, పిఎంపీ అసోసియేషన్ కూడా పదవి లేదు నాకు, అలాగే రాజకీయంలో కూడా పదవి లేదు, ఒక పోరాటం తప్ప. ఖచ్చితంగా ఆ పోరాటమే ఇవాళ స్టేజ్ మీద నేను షేర్ చేసుకోవడానికి కావచ్చు, మీ అందరిలో ఒక ఒక తమ్ముడిగా నన్ను పిలువబడుతున్నారంటే కనుక అది ఒక నాలో మంచిదనం అని భావిస్తూ ఇంత అవకాశం ఇచ్చినటువంటి అందరికి మిత్రులకు అందరూ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.